మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో మరి మీ ముందుకు రావడానికి గల ప్రత్యేకమైన కారణం ఏంటంటే, విజయవాడలో జరుగుతున్న పరిస్థితులను గూర్చి మరి మనకందరికీ తెలుసు. అయితే విజయవాడ వరద బాధితులను మనం ఆదుకుందాం, మన వైపు నుంచి కూడా సహకరిందాం, నేను స్వయంగా అక్కడికి వెళ్ళి సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటాను అని మీకు వీడియో పెట్టినప్పుడు మీలో చాలామంది ఆ వీడియో చూసి కొద్దిమంది స్పందించి మరి KRANTHI GOSPEL MEDIA ద్వారా సహకరించారు. సహకరించిన వారందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మీకు చెప్పిన విధంగానే శుక్రవారం ఉదయం, అంటే శుక్రవారం తెల్లవారుజామునే సుమారుగా 12:30 1 గంట ప్రాంతానికి నేను మా ఊరు నుంచి బయలుదేరి తెల్లవారేటప్పటికి విజయవాడ చేరుకున్నాం. 9-10 ప్రాంతాల కల్లా మరి FFCI team నుంచి కూడా మరి పీటర్ పుట్టా గారు వాళ్ళ యొక్క టీము, అలాగే నాకు కూడా ఈ ఉప్పాడ నుంచి ప్రాంతం నుంచి వచ్చిన మరొక నలుగురు ఐదుగురు మేమందరం కలిపి విజయవాడ చేరుకుని విజయవాడలో ఎక్కడైతే మరి ఆ పరిస్థితులు ఉన్నాయో దాన్ని మేము కనుక్కున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు మాకు ఇచ్చిన సలహా ఏంటంటే, అక్కడ ఉన్న సేవకులు కానీ మరికొద్ది మంది కానీ మాకు ఇచ్చిన సలహా ఏంటంటే, ఇక్కడ గత 4-5 రోజులుగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఎక్కడైతే మరి ఇళ్ళు సగం సగం మునిగిపోయి ఆ వీధులు గుండా మరి వాటర్ వచ్చేసిన ప్లేస్లు ఏవైతే ఉన్నాయో అక్కడ సహాయ కార్యక్రమాలు ఎక్కడ జరుగుతున్నాయంటే టౌన్లో జరుగుతున్నాయి. టౌన్లో లారీలు లారీలు ఫుడ్స్ వస్తున్నాయి, చాలామంది వచ్చి ఫుడ్ సప్లై చేసి వెళ్తూ ఉన్నారు. అయితే అందరూ ఒకే ఏరియాలో చేసి వెళ్ళిపోతున్నారు. అందినోళ్ళకే మళ్ళీ అందుతుంది, అందినోళ్ళకే మళ్ళీ అందుతుంది. కానీ ఇక్కడే కాకుండా విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ వాగైతే అది పొంగిపోయి విజయవాడ ప్రాంతంలోకి నీళ్ళు వచ్చేసినాయో ఆ వాగుకి ఆ పక్కన ఈ పక్కన కూడా కొన్ని లంక గ్రామాలు ఉన్నాయి. ఆ లంక గ్రామాలకు మాత్రం ఎవరు వెళ్ళట్లేదు, ఎందుకంటే అయితే కొంచెం దూరం కాబట్టి వచ్చిన వాళ్ళందరూ ఈ టౌన్లోనే ఈ 2-3 వీధుల్లోనే చక్కబెట్టేసేసి వాళ్ళు పంచిపెట్టేసేసి మిగిలిపోయి ఉంటే ఎక్కడో పడేసేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇలా జరుగుతుంది. ఒకవేళ అక్కడ పంచిపెట్టలేకపోతే కనుక టౌన్లోకి వచ్చి మామూలు ప్రజలకి ఆ సెంటర్లో నిలబడి వచ్చిన వాళ్ళందరికీ ఆ ఫుడ్ ప్యాకెట్లు ఇచ్చి వెళ్ళిపోతూ ఉన్నారు. అలా కాకుండా మీరు అసలు నీడ్ ఎక్కడైతే ఉందో, ఇప్పటికీ కూడా సహాయం అందని ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్తే బాగుంటుంది అని మాకు అక్కడ ఉన్న వాళ్ళు సలహా ఇచ్చారు. అప్పుడు సలహా ఇచ్చినప్పుడు మాకు కూడా ఆ సలహా నిజమే కదా అనిపించింది. అందినోళ్ళకే మళ్ళీ మనం వెళ్ళి అక్కడే అందరూ వచ్చి ఏ ప్లేస్లో చేస్తున్నారో మనం కూడా అక్కడికి మనమే వెళ్ళి అదే ప్లేస్లో చేస్తే ఏం బాగుంటుంది అని కూడా మాకు అనిపించి మేము ఏం చేసామంటే అక్కడి నుంచి సుమారు 40 కిలోమీటర్ల దూరం మేము టౌన్లో సో దగ్గర దగ్గర స్టేడియం దగ్గర నుంచి మేము ఎక్కడ దాకా ప్రయాణం చేసామంటే కరకట్ట మీదుగా పాముల్లంక అనే ఒక లంక గ్రామానికి అక్కడ ఉన్నవాళ్ళు మాకు సలహా ఇవ్వగా అక్కడ ఉన్న ఒక పాస్టర్ గారు మమ్మలను లీడ్ చేయగా మేము పాముల్లంక అనే ప్రాంతానికి మేము వెళ్ళాం. సుమారు 40 కిలోమీటర్ల ప్రయాణం చేసాం. అక్కడి నుంచి ప్రయాణం చేస్తే ఇప్పుడు ఏ వాగైతే మరి పొంగిపోయి సిటీ అంతా మునిగిపోయిందో, సిటీలో కొన్ని ప్రాంతాలు మునిగిపోయినాయో, ఆ వాగుకి ఆ పక్కన, అంటే ఆ వాగుకి ఈ పక్కన కాకుండా వాగుకి ఆ పక్కన ఆ వాగును ఆనుకునే అది ఆ పల్లె ఉందన్నమాట అండి. ఆ లంక ఉంది. సుమారుగా 1400 కుటుంబాలు ఆ చుట్టుపక్కల లంక గ్రామాలన్నింటిలో కూడా ఉన్నారని, అవన్నీ మునిగిపోయినాయి అని మీకు విజువల్లో చూపిస్తున్నాను చూడండి. అవి ఎలా మునిగిపోయినాయో, ఎక్కడ దాకా ప్రజలు ఆ పడవల మీద నుంచి తరలించబడ్డారు, అక్కడి నుంచి వాళ్ళు ఎలా వెళ్ళిపోయారు అనేది. ఏదైతే వాగు మరి పొంగిపోయిందో ఆ వాగు 2 రోజుల్లో పూర్తిగా లాగేసింది. అలా లాగేసిన తర్వాత మేము వెళ్ళేటప్పటికి ఇదిగో ఇప్పుడు ఈ వాగులోంచి మేము ప్రయాణం చేసి అవతల పక్కన్న లంక గ్రామానికి వెళ్ళాం. అలా లంక గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది వసతి గృహాలకి వెళ్ళిపోయి ఇప్పుడిప్పుడే తిరిగి వస్తూ ఉన్నారంట. ఇప్పుడిప్పుడే తిరిగి వస్తున్నారు. కానీ వాళ్ళ ఇళ్లల్లో శుభ్రంగా మట్టి పేరుకుపోయి వాళ్ళ ఇల్లు శుభ్రం లేకుండా వారు కనీసం వాళ్ళ ఇంట్లో బట్టలు ఆ వస్తువులు అన్నీ కొట్టుకుపోయి, నిజానికి మేము అక్కడికి వెళ్ళేటప్పటికి పరిస్థితి ఎలా ఉందంటే పెద్ద పెద్ద చెట్లు పైన బట్టలు ఉన్నాయి. పెద్ద పెద్ద చెట్లు పైన కొట్టుకొచ్చేసిన బట్టలు చెట్లు పైన ఉన్నాయి. పైన అంటే ఆ యొక్క ఫ్లోటింగ్ ఆ పైనుంచి పారింది, అంత ఎత్తు నుంచి పారింది. అంటే చెట్ల మీద ఉన్నాయి బట్టలు అవన్నీ కొట్టుకొచ్చినవి అన్నీ కూడా ఆ చెట్లకి ఆ పల్లెటూళ్ళలో ఉన్న వస్తువులు, గోని సంచులు ఇలాంటివన్నీ కూడా వాటికి అంటుకుని వాటి నిండా పైన చెట్ల మీద ఉన్నాయి. ముఖ్యంగా లంక గ్రామాల్లో పంటలు అక్కడ అరటి తోటలో శుభ్రం నాశనం అయిపోయినాయి. చుట్టుపక్కల ఉన్న పసుపు పండించే చేలు శుభ్రం నాశనం అయిపోయినాయి. ఇంకేవి కూడా పనికిరావన్నమాట అండి. వాళ్ళు ఇప్పుడు విపరీతమైన నష్టపోయారనమాట ఆ ప్లేసుల్లో. అయితే ఆ గ్రామంలోనికి మమ్మల్ని తీసుకుని వెళ్ళారు. అక్కడ ఉన్న లోకల్గా ఉన్న వాళ్ళు, లీడింగ్ చేసేవాళ్ళు మమ్మల్ని తీసుకుని వెళ్ళారు. మేము కూడా ఎలా ఆలోచించామంటే అందరూ ఫుడ్స్ ప్యాకెట్స్ తెస్తున్నారు, లారీలు లారీలు పంపిస్తున్నారు. మన క్రైస్తవ సంస్థల్లో కూడా పెద్ద పెద్ద సంస్థల వాళ్ళు లారీలు లారీలు పంపిస్తున్నారు. అక్కడికి పంచిపెట్టగలిగినంత పంచిపెట్టి, పంచిపెట్టలేనివి ఎక్కడో పాడేసిపోతూ ఉన్నారు వాళ్ళు. అయితే మేము ఫుడ్ ప్యాకెట్స్ పంచి పెడితే అందరూ తెస్తున్నారు కాబట్టి ఎక్కువ ఎక్కువ అందేసి వాళ్ళు తింటే తింటారు, లేదంటే మన్నాడికి పాడైపోద్ది పాడేస్తారు. అలా కాకుండా మనం ఇచ్చే వస్తువు ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగపడాలి. ఇప్పుడు ఆ లంక గ్రామాల్లో ఉన్న వాళ్ళకి కట్టుకోవడానికి బట్టలు లేవంతా మునిగిపోయి కొట్టుకుపోయినాయి. కాబట్టి వాళ్ళకి కనీసం వసతి గృహంలో ఉన్న వాళ్ళ ఇల్లు ఉండడానికి అనుకూలత లేకపోయినా వసతి గృహంలో ఉన్న కనీసం కప్పుకోవడానికి దుప్పటి ఉండాలి, తుడుచుకోవడానికి టవల్స్ ఉండాలి, కట్టుకోవడానికి బట్టలు ఉండాలి. అలాగే ఒకవేళ మేము ఇచ్చిన పూటే కాకుండా అవసరమైతే ఒక రోజు దాచుకునైనా సరే, మన్నాడైనా సరే దాచుకుని, అంటే నిల్వ ఉండే ఆహార పదార్థం వాళ్ళకు మనం పట్టుకెళ్ళి ఇవ్వాలి. అలా ఇస్తే ఖచ్చితంగా ఆ పూట కాకపోయినా మళ్ళీ పూట అయినా తింటాడు తప్ప దాన్ని పాడేయడు. ఇలా పీటర్ పుట్టా గారు ఆలోచించి అక్కడికి నేను ఈ KRANTHI GOSPEL MEDIA ద్వారా వసూలు చేసిన ఒక 20,000 రూపాయలు, సుమారుగా ఒక 20,000 రూపాయలు, అలాగే పీటర్ పుట్టా గారు FFCI సంస్థ ద్వారా వారు మరి డొనేషన్ చేసిన మరి మరొక కొంత అమౌంట్ సుమారు 1,00,000 రూపాయల సరుకుని మరి అక్కడికి మేము తీసుకెళ్ళడం జరిగింది. 200 దుప్పట్లు, 200 టవల్స్, 200 పాల ప్యాకెట్లు, అలాగే బేకరీ ఐటమ్స్, కేకులు, బన్నలు లాంటివి. అంటే మేము అవే ఎందుకు కొన్నాము అంటే ఫుడ్ బిర్యానీ కానీ, పులిహార కానీ, లేకపోతే భోజన పదార్థాలు కానీ విపరీతంగా ఆ ప్లేసులకి వస్తున్నాయి అంటున్నారు కాబట్టి నలుగురు ఐదుగురు వచ్చి పంచిపెట్టేస్తే వాళ్ళు ఒకటి తినొచ్చు, ఒకటి పాడేయచ్చు, వేస్ట్ అయిపోతాయి. మళ్ళీ పూటకే మనం ఇచ్చిన అది పాడైపోద్ది, పాసిపోద్ది, పాడేస్తారు. అలా కాకుండా మనం ఇచ్చిన వస్తువు ఈ పూట కాకపోయినా సాయంత్రం పూట అయినా లేకపోతే రేపొద్దనే నేను తినేలా ఉండాలి. కాబట్టి బేకరీ ఐటమ్స్ తీసుకున్నాం, కేకులు, బన్నలు లాంటివి తీసుకున్నాం.
ఏమైనా
ఒక 4-5 బాక్సులు కేకులు, బన్నలు లాంటివి తీసుకున్నాం. అలాగే సారీస్, మరి స్త్రీలు, మరి ఆ లంకల్లో ఉన్న స్త్రీలు ఆ బట్టలు కొట్టుకుపోతే వాళ్ళు కట్టుకున్న బట్టలతోటే ఉండిపోతారు, ఆ వసతి గృహంలో ఆ బట్టలతోటే ఉండిపోతారు.
అమ్మా ఇటు రండి. అన్న అన్న.
మరి స్త్రీలకు మరి ముఖ్యంగా సారీస్ అందిస్తే వాళ్ళు కొద్దిగా దాన్ని ఉపయోగించుకుంటారు. పడేసే వస్తువులు కాదనమాట మేము ఇచ్చినవి ఏవి కూడా. ఒకవేళ వాళ్ళకు ఉపయోగపడకపోతే పడేసే వస్తువులు కాదనమాట అండి. ఖచ్చితంగా 100% వాళ్ళకు ఉపయోగపడే వస్తువే. సారీస్ ఒక 200 సారీస్ తీసుకున్నాం. ఖచ్చితంగా ఈ టైంలో, ఈ వరద టైంలో వాళ్ళు కట్టుకోవడానికి బట్ట కంపల్సరీ కావాలి కాబట్టి, కప్పుకోవడానికి దుప్పటి కంపల్సరీ కావాలి కాబట్టి, టవల్స్ అనేవి చాలా ఉపయోగం కాబట్టి ఇలాంటి వస్తువులు తీసుకున్నాం. సారీస్ ఒక 200 తీసుకున్నాం. అలాగే వాటర్ బాటిల్స్, వాళ్ళకి తాగడానికి నీళ్లు లేవు కనుక అన్నీ కూడా బురద బురద అయిపోయింది కనుక మొత్తం ఎక్కడ చూసినా సరే ఇక చెరువులు, బావులు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకేవి కూడా వాటర్ ట్యాంకులు అన్నీ నిండిపోయినాయి కాబట్టి ఇంకా తాగడానికి వాటర్ కంపల్సరీ ఉండదు. అందుకనే వాటర్ బాటిల్స్ తీసుకున్నాం. ఈ ఐటమ్స్ అన్నీ సుమారుగా మరి ఒక 1,00,000 రూపాయలు ఖరీదు చేసే సామాన్లు మరి మేము తీసుకుని ఈ వాగు దాటి మొత్తం టీం అంతా కూడా అవతలకు వెళ్ళి లంక గ్రామంలో ఎక్కడైతే ఆ విపత్తు జరిగింది, నిజంగా బాగా నష్టపోయారు. రెండోది ఏంటంటే ఆ వాగు దాటి ఎవరు కూడా వచ్చి వీళ్ళకి సాయం చేయట్లేదు, అందరూ కూడా టౌన్లోనే ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనకి కష్టమైనా సరే 40 కిలోమీటర్ల ప్రయాణం చేసి వాగు దాటి అవతలకు వెళ్ళి మరి అక్కడ ఉన్న వాళ్ళకి మేము సహాయం చేయాలని వెళ్ళినప్పుడు సుమారుగా ఆ గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా విపరీతంగా పోగొడిపోయారు. దురదృష్టం ఏంటంటే మేము ఇచ్చిన సరుకు, మేము పట్టుకెళ్ళిన సరుకు అక్కడ ఉన్న వాళ్ళకి సరిసగం మందికి కూడా సరిపోలేదు. అది మాకు బాధాకరం అనిపించింది. ఇంకా ఎక్కువ తెచ్చి ఉంటే బాగున్నాయి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మనం సహకరించుదామని కొంతమందికి, అంటే మేము పట్టుకెళ్ళిన ఎంతమందికి అయితే వస్తుందో అంతమందికి పంచిపెట్టగలిగాం. మిగతా వాళ్ళకి వీలైతే ఇంకొకసారి సహకరిద్దామన్న ఉద్దేశంతో మరి మేము తిరిగి రావడం జరిగింది. మరొకసారి సోమవారం మళ్ళీ ఈ క్యాంపు పెట్టాలని, నిజంగా అవసరాల్లో నీడ్ ఖచ్చితంగా ఎక్కడుందో, ఏది అవసరమో, మనం ఇచ్చిన వస్తువు పడేయకూడదు, నాకు ఎక్కువైపోయిందని పడేయకూడదు, అలాంటిది ఏ వస్తువు అవసరమో అది మాత్రమే వాళ్ళకి సప్లై చేసి ఖచ్చితంగా వాళ్ళు తినేటట్టు, వాళ్ళు కట్టుకునేటట్టు, వాళ్ళ అవసరం తీరేటట్టు చూడాలనే ప్రయత్నంతో ఎఫ్ఎఫ్సిఐ టీంతో, ఎఫ్ఎఫ్సిఐ స్టేట్ సెక్రటరీగా నేను ఉన్నాను. ఎఫ్ఎఫ్సిఐతో కలిసి, పీటర్ పుట్టాగా టీంతో కలిసి నేను KRANTHI GOSPEL MEDIA ద్వారా మరి ఈ సహాయ కార్యక్రమాలు చేయడానికి మేము స్వయంగా వెళ్ళి, ఎవరికో డబ్బులు ఇచ్చేసి వచ్చేసి ఇలా కాకుండా మేము స్వయంగా వెళ్ళి బాధితులకు అప్పగించేటట్లుగా, బాధితులకు పంచిపెట్టేటట్లుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మరొకసారి మరి నిన్న శుక్రవారం వెళ్ళడం, అక్కడ కొంత కార్యక్రమం చేయడం, మరి ఒక ప్రాంతానికి వెళ్ళి చేసేటప్పుడు మళ్ళీ ఇంకో ప్రాంతానికి వెళ్ళాలంటే ఇంకా ఓ రోజు సరిపోదు. కాబట్టి మళ్ళీ మరి ఈ కార్యక్రమం సోమవారం మళ్ళీ పెట్టుకోవాలని, సోమవారం మళ్ళీ ఇంకొక ప్రాంతానికి వెళ్ళి అక్కడ కూడా మేము సహకరించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి KRANTHI GOSPEL MEDIA ద్వారా చూసిన మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే సహకరించిన, చూసి వదిలిపెట్టేయకుండా సహకరించిన మరి 100 రూపాయల దగ్గర నుంచి మరి 5,000 రూపాయల వరకు మరి సహకరించిన మీ అందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరి మీ ఇచ్చిన ఈ మీరు పంపించిన మరి సొమ్ము అది అందులో రూపాయి కూడా వ్యర్థం కాలేదని, ఖచ్చితంగా ఆ వరద బాధితులు సహాయార్థము ఆ కార్యక్రమంలో ఖచ్చితంగా ఉపయోగపడ్డాయని మీకు ఈ వీడియో ద్వారా తెలియపరుస్తూ, ఇంకా మరి సోమవారం కార్యక్రమం ఉంది కనుక మరి మాకు సోమవారం కార్యక్రమం చేయాలి అంటే కనుక మాకు అమౌంట్ అవసరం, ఖచ్చితంగా నిధి అవసరం. ఆ నిధి కూడా ప్రభువే సమకూరుస్తాడని, మీలో చాలామందిని ముందుకు తీసుకొస్తాడని నేను ఆశిస్తూ ఉన్నాను. ఒకవేళ ప్రేరేపింపబడిన వారైతే క్రీస్తు ప్రేమను మనం ఇలాగా కనుపరచాలి అని అనుకుంటే 100% కార్యక్రమం నిస్వార్థంగా జరుగుతుంది కనుక మీరు మమ్మల్ని నమ్మి ఖచ్చితంగా ఈ సహాయం మీరు చెయ్యొచ్చు. కాబట్టి రేపు సోమవారం జరగబోయే కార్యక్రమాన్ని కూడా మీరు క్రీస్తు ప్రేమను చూపిస్తూ చేయూతనివ్వాలని ప్రేమపూర్వకంగా ఈ విషయాన్ని తెలియపరుస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు.